జరిగింది. మాకందరికీ చాలా బాధాకరణమైన విషయం ఇది. అయితే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు హిందూ ముస్లిమ్స్ ముస్లిమ్స్ హై హిందూ హై అని అడిగి మరీ అక్కడ చంపారు. అది ఎంత దారుణం అది, అవునా కాదా? పిల్లలని కూడా కనికరం లేకుండా అట్లా చంపారు. చావు భయం ఎలా ఉంటుందో అందరూ కలిసి కట్టుగా వాడి పాకిస్తాన్ వాళ్ళకి, ఉగ్రవాదులు కానీ వాళ్ళ తీవ్రవాదులకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నాము. ఆ చావు భయం ఎలా ఉంటుందో, మన వాళ్ళు ఎంత నరకం అనుభవించారో. పాపం కొత్తగా పెళ్ళిన 6 రోజులైంది, 6 డేస్. మమ్మల్ని వదిలండి అన్నా అని చెప్పినా కానీ ఆ ముండా కొడుకులు వదలలేదు. ఇప్పుడు అందరు కలిసి చావు భయం ఎలా ఉంటుందో మనం చూపించాలి, అంతే కదా. అయితే ఇంకోటి ఏం కోరుకుంటున్నానంటే, వీళ్ళకి ఒకటే చెప్తున్నాను, నేను అందరికి ఒకటే చెప్తున్నాను. ఏ చేతులతో గన్ను పట్టుకొని వాళ్ళు అతి దారుణంగా కాల్చారో ఆ చేతులు అంత సడన్ గా చనిపోకూడదు. అయితే ఇంకోటి, సడన్ గా చనిపోకూడదు, ఆ చేతులు నరికేయండి అని కోరుకుంటున్నాను. ఆ నొప్పి అనేది, ఆ బాధ అనేది వాళ్ళకు కూడా తెలియాలి. వాళ్ళకి భార్య పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు. ఆ పెయిన్ అనేది కూడా వాళ్ళకు కూడా తెలియాలి. నలుగురు ఎవరో దొరికారని చెప్తున్నారు, ఆ నలుగురికి పనిష్మెంట్ ఇవ్వండి ఫస్ట్, తర్వాత ఇంకా వేరే వాళ్ళకు కూడా బుద్ధి వస్తుంది. అట్లా కాదు నాకు కావాల్సింది, దాని వెనకాల ఎవరున్నారో అది కూడా బయటికి తీయండి అంటున్నాను. మన తరపున బయటికి తీసి ఇప్పుడు మన ప్రతి ఒక్క పిల్లల దగ్గర నుంచి చాలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. అది మొత్తము మట్టుబట్టి వాళ్ళు ఉగ్రవాదులకి భయం అనేది ఒకసారి చూపిస్తే బాగుంటుంది. నాకు కూడా మాట్లాడడానికి 1 వీక్ నుంచి నేను కూడా బాధపడుతున్నాను. 3 డేస్ నుంచి మాట్లాడడానికి కూడా నాకు మాటలు రావట్లేదు.